నమస్తే, నేను doctor Jayaramareddy, homeo deaddiction therapist and tobacco controller. ఈ కార్తీక మాసం వచ్చిందంటే ప్రతి ఏటా మనకు భక్తులు చాలామంది కూడా చాలా నిష్ఠతో నియమాలతో వ్రతాలు చేయడం కానీ పూజలు చేయడం కానీ చేస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ కార్తీక మాసంలో మాలాధారణ కార్యక్రమం అనేది ఒకటి చాలా అద్భుతంగా కార్యక్రమం, అద్భుతంగా జరుగుతుంది. మాలాధారణ అనుకునే వరకు మనకు అయ్యప్ప భక్తులు కానీ, శివ భక్తులు కానీ, ఇలా ఇంకా దేవి భక్తులు కానీ, ఇలా రకరకాల మాలలతో మనకు చాలామంది భక్తులు మనకు రోడ్ల మీద కనిపిస్తుంటారు, గుళ్ళల్లో కూడా ఎక్కువగా కనిపిస్తుంటారు. ఇది చాలా పవిత్ర ఉద్దేశంతో ఏర్పాటు చేయబడింది. ఎందుకంటే ఆధునిక జీవితంలో మనిషి ఎన్నో ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొంటున్నాడు ఎదుర్కొంటున్నాడు. అటువంటి సమస్యలను, టెన్షన్స్ తగ్గించుకోవడానికి ఈ మాల కార్యక్రమం చాలా ఉపయోగపడుతుంది. మరీ ముఖ్యంగా ఎటువంటి చెడు వ్యసనాలు ఉన్న వాళ్ళు వాళ్ళు ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ, గుట్కా, ఖైనీ అలవాట్లు ఉన్న వాళ్ళకు ఈ మాలాధారణ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఓవరాల్గా మన తెలుగు రాష్ట్రాల్లో చూస్తే థర్టీ పర్సెంట్ సేల్స్ ఈ కార్తీక మాసంలో కానీ, అదేవిధంగా శ్రావణ మాసంలో కానీ వచ్చినప్పుడు ఈ ఆల్కహాల్ తాగడం వల్ల థర్టీ పర్సెంట్ ఆల్కహాల్ సేల్స్ తగ్గుతున్నాయి అనేది కూడా మనకు గణాంకాలు కూడా చెప్తున్నాయి. ఇది చాలా ఒక మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసిన మాలధారణ కార్యక్రమం. ఈ మాల వేసుకున్నప్పుడు కుటుంబ సభ్యులు కూడా చాలా హ్యాపీగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఇటువంటి ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ ఇవన్నీ దూరం చేసుకుంటారు. వాళ్ళ బిహేవియర్ కూడా చాలా చక్కగా ఉంటుంది కాబట్టి. సో ఒక్కసారి కొంతమంది మిత్రులు మాత్రం దీన్ని రాంగ్ రూట్లో ఉపయోగించుకొని మాల తీసివేస్తేనే ఇమ్మీడియట్గా ఎక్కువ ఎక్కువ తాగడము, ఇంట్లో వాళ్ళని ఇబ్బందులు పెట్టడం, ఇలాంటి సమస్యలు క్రియేట్ చేస్తున్నారు. ఇలా చేయొద్దండి. మీరు మంచి వ్యక్తులు. మీరు వ్యసనాలు కంట్రోల్ చేసుకోవడానికి మాల వేసుకున్నట్లయితే ఆ తర్వాత వ్యసనాలు కూడా తీవ్రత తగ్గించుకోండి. ఒకేసారి తగ్గించుకోవడం కష్టమైనా కాస్త కాస్త తగ్గించుకుంటూ నార్మల్ జీవితంలోకి రండి. వ్యసనాలు ఏవైనా సరే మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి, మీ కుటుంబ వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తాయి. కాబట్టి వ్యసన రహిత సమాజం కోసం మనందరం పాటుపడదాం. వ్యసనాలు మీకు మీరు ఈ ఆల్కహాల్, స్మోకింగ్, గుట్కా లాంటి వ్యసనాలు తగ్గించుకోవడం కష్టమైనప్పుడు డీఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా మీరు బయటపడవచ్చు. Thank you very much for watching this video.